ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఈరోజు మనం అధ్యాత్మ రామాయణంలో 13 నుండి 19 శ్లోకముల వరకు తెలుసుకుంటున్నాం. ప్రజాపతి సమః శ్రీమాన్ ధాతా రిపునిషూదనః రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షితా రక్షితా స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షితా వేద వేదాంగతత్వజ్ఞో ధనుర్వేదే చ నిష్ఠితః సర్వశాస్త్రార్థతత్వజ్ఞః స్మృతిమాన్ ప్రతిభానవాన్ సర్వలోకః ప్రియః సాధుర్దీనాత్మా విచలక్షణః సర్వదాభిగతః సద్భిః సముద్ర ఇవ సింధుభిః ఆర్యః సర్వసమశ్చైవ సదైవ ప్రియదర్శనః స చ సర్వగుణోపేతః కౌశల్యానందవర్ధనః సముద్ర ఇవ గాంభీర్యే ధైర్యేణ హిమవానివ విష్ణునా సదృశో వీర్యే సోమవత్ ప్రియదర్శనః కాలాగ్నిసదృశక్రోధే క్షమయా పృథివీ సమః ధనదేన సమస్త్యాగే సత్యే ధర్మ ఇవాపరః తమేవం గుణసంపన్నం రామం సత్యపరాక్రమం. ఈ శ్లోకముల తాత్పర్యం: ప్రజాపతితో సమానమైనవాడు, శ్రీవంతుడు, శత్రు వినాశకారి, సకల జీవులను రక్షించేవాడు, ధర్మరక్షకుడు, స్వధర్మాన్ని స్వజనులను రక్షించేవాడు, వేద వేదాంగాలయందు శ్రేష్ఠుడు, ధనుర్విద్యలో నిష్ణాతుడు, సకల శాస్త్రాలయందు తత్వజ్ఞానము కలవాడు, స్మృతిమంతుడు, ప్రతిభాశాలి, సర్వలోకాలకు ప్రియమైనవాడు, సాధుగుణ సంపన్నుడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు, సాధుజనులలో శ్రేష్ఠుడు, నదులు సముద్రుడిని ఎలా చేరుతాయో అలా సత్పురుషులకు మార్గనిర్దేశకారకుడు, పూజనీయుడు, సర్వులను సమభావముతో చూసేవాడు, అందరికీ ప్రియమైన దర్శనాన్నిచ్చేవాడు, సకలగుణ సంపన్నుడు, కౌసల్యానందవర్ధనుడు, సముద్రమంత గాంభీర్యము కలవాడు, ధైర్యములో హిమవంతునితో సమానమైనవాడు, పరాక్రమములో విష్ణు సమానుడు, చంద్రుని వలె ప్రియదర్శనాన్ని అనగా ఆహ్లాదమైన దర్శనాన్నిచ్చేవాడు, కోపము ఆవశ్యకము అనే చోట కాలాగ్ని సమానుడు, ఓర్పులో భూదేవితో సమానమైన వాడు, త్యాగగుణములో సంపన్నుడు, సత్యనిష్టలో యమధర్మరాజుతో సమానుడు, పైతలిపిన గుణములన్నింటిలో ఉన్నతుడు.